కొంచెం వెనక్కి జరగండి, కొద్దిగా వెనక్కి, కొంచెం వెనక్కి, డయాస్ కనపడాలి.
Start the camp.
IBPS సేవా సమితి జరుగుతున్న ఈ క్రికెట్ మెగా టోర్నమెంట్ కి ముఖ్య అతిథిగా విచ్చేసిన పోరుమామిళ్ల ఎస్ఐ సార్ కొండారెడ్డి గారికి, అలాగే బీకోడూరు మండల ఎస్ఐ సూర్యనారాయణ సార్ గారికి, అలాగే బీకోడూరు ఏఈ ఆపరేషన్ చిన్నయ్య సార్ గారికి, ఇక్కడ వచ్చిన గ్రామ పెద్దలందరికీ, ప్రజలందరికీ, సర్పంచ్ గారికి, మన ఐబీపీఎస్ పంచాయతీ సర్పంచ్ పవన్ గారికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి, గ్రామ పెద్దలందరికీ ఐబీపీఎస్ సేవా సమితి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఈ కార్యక్రమంలో భాగంగా first man of the match of the tournament ఫైనల్లో man of the match గా నరసింహ medal, man of the match villain. కార్యక్రమాన్ని విచ్చేసి జయప్రదం చేసిన మీ అందరికీ కూడా ఒకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన సార్ గారిని ఒక దయచేసి నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. ఎవరు కాసేపు స్పీచ్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. ఎవరు అల్లరి చేయకండి, కాసేపు వినండి. సార్తో మొదలు పెడతాం.
Thank you. AE operations తర్వాత ఇక్కడున్న ఈ ప్రోగ్రామ్ని మంచిగా ఆర్గనైజ్ చేసిన IPPSS panchayat సేవా సమితి వాళ్ళకి, తర్వాత ఇక్కడ వచ్చిన టీం మెంబర్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది చాలా మంచి కార్యక్రమం. యాక్చువల్గా చూస్తూ ఉన్నాము, ఇట్లాంటి గేమ్స్ కాకుండా చాలామంది చాలా రకాలుగా వేరే దారుల్లో బయటకు వెళ్ళిపోతూ ఉన్నారు. కొంతమంది ఆకులాడడానికి కానీ, లేకపోతే కోళ్ళ పందాలకు కానీ, ఇట్లా ఏ కార్యక్రమాలంటే ఆ కార్యక్రమాలకు చెడు, దానికి గ్యాంబ్లింగ్ కానీ అలవాటు పడుతూ ఉన్నారు. అటువంటివన్నీ మానేసి ఇట్లాంటి కార్యక్రమాలు గిన పెట్టుంటుంది, ఎంకరేజింగ్గా ఉంటుంది, మంచి మార్గంలో కూడా నడవడానికి బాగా ఉంటుంది. అందరికీ తెలిసిందే, మన గేమ్స్ వచ్చేసి ఎంత ముఖ్యమంటే మనకి ఓటమిని కూడా అలవాటు చేసుకోవడానికి మన గేమ్స్ చాలా ముఖ్యంగా ఉపయోగపడతాయి. ఈ మధ్యకాలంలో చూస్తున్నాము, చాలా మంది పిల్లలు వచ్చేసి 10th క్లాస్లోనో ఇంటర్లోనో సరిగా చదవలేకపోతే ఇమీడియట్గా వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, తర్వాత వాళ్ళకి లేనిపోని ఆలోచనలు రావడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వాటికన్నిటికీ కూడా కారణం ఏంటంటే వాళ్ళకు మానసికంగా దాన్ని తీసుకోవడానికి చేత కావడం లేదు. మానసికంగా కానీ శారీరకంగానే తీసుకోవడానికి. అదే ఈ గేమ్స్ వచ్చేసి మానసికంగాను శారీరకంగాను చాలా మనము ఒడిదుడుకులు తట్టుకోవడంలో చాలా ఉపయోగపడతాయి కాబట్టి ఇటువంటి కోరుకుంటున్నాను. అదేవిధంగా విన్నర్స్కి మరియు రన్నర్స్కి ఇద్దరికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఓకే, థర్డ్ ప్రైజ్ కూడా అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను. గెలుపు ఓటములు అనేది సహజమే. ఇప్పుడు వచ్చిన సెకండ్ టీం వచ్చేసి రేపు పొద్దున మళ్ళా ఫస్ట్ ప్రైజ్ కొట్టాలని కోరుకుంటున్నాను. సారీ, మా టీం కాబట్టి చెప్తున్నాను, బట్ ఎక్కడ కూడా ఓడిపోవద్దండి. గెలిచిన వాళ్ళకి వచ్చేసి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, మన పూర్వాల ఎస్ఐ గారికి, అదేవిధంగా బీకోట ఎస్ఐ గారికి, మన సర్పంచ్లకి, ఇతర అతిథులకి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసినటువంటి టీం పోరుమామిళ్ళ మరియు ఐతరంపేట ఐపీపీఎస్ టీం వారికి, ఈ టీం మెయింటైన్ అంటే చాలా గొప్పది. రాజశేఖర్ చాలా ఓపికగా, చాలా ఓపిక గల వ్యక్తి. ఎందుకంటే ఒక టీం నడపాలంటే చాలా ఓపిక ఉండాలి. ఆ ఓపిక అనేది అందరికీ ఉండదు. ఎందుకంటే టీంలో రకరకాల వ్యక్తులు ఉంటారు. వాళ్ళందరినీ సరి చేసుకుంటూ అందరికీ ఓపికగా చెప్పుకుంటూ ఆ టీంని మెయింటైన్ చేసిన వ్యక్తే గొప్ప వ్యక్తి. ఎందుకంటే అతని ఓపిక చాలా గొప్పది. నేను ఈ మండల వ్యక్తిని, విజయనగర్ కాలనీ వాసిని. ఎందుకంటే ఇప్పుడు ఉండేటువంటి వీళ్ళందరూ తెలిసిన వాళ్ళే. నేను ఉన్నప్పుడు అంత చిన్న వ్యక్తిని. ఎందుకంటే నేను తెలియదు కానీ వీళ్ళందరూ నాకు గుర్తులేదన్నమాట. కాబట్టి బాగా ఆడారు. ఈ ఐపీపీఎస్ తరఫున నేను అందరికీ చాలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ టీం మెయింటైన్ చేసి ఈ టీంలో ఈరోజు గెలిచారంటే చాలా సంతోషము. అదేవిధంగా పోరుమామిళ్ళ తరఫున మన ఎస్ఐ గారు కొంచెం బాధపడచ్చు. ఎందుకంటే ఆ పోరుమామిళ్ళ టీము ఈరోజు ఓటమి అనేది జరిగింది. కానీ ఓటమి అనేది కాదు, ఫైనల్కి వచ్చారంటే వాళ్ళు ఏదో ఒక రోజు మళ్ళీ గెలుపులో ముందుంటారు. కాబట్టి గెలుపు ఓటమి అనేది సహజము. మనం ఈరోజు ఓడిపోయామంటే రేపు మళ్ళీ గెలుపు వరకు వాళ్ళు వెళ్తారు. కానీ దాని విషయంలో ఈ పోరుమామిళ్ళ టీం తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బాగా ఆడారు, కానీ కొంచెం ఫీల్డింగ్లో కొంచెం ఇబ్బంది పడ్డారు. ఎక్కడైనా కూడా మంచి ఇలాంటి గిఫ్ట్లు పొందాలని చెప్పేసి ఐపీపీఎస్ తరఫున, నేను ఎందుకంటే లోకల్గా ఐపీపీఎస్ నేను హైదరాబాద్ పంచాయతీ కాబట్టి నన్ను వచ్చి ఇన్వైట్ చేశారు. కాబట్టి నేను కూడా వచ్చి ఈ గేమ్ను ఆస్వాదించడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఇంకా ముందుకెళ్ళి, ఎందుకంటే వివిధ శాఖల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఒక్కరు ఏం ఖాళీగా ఉండే వాళ్ళు లేరు.
సాఫ్ట్వేర్స్ ఉన్నారు, ప్లస్ చదివే వాళ్ళు ఉన్నారు, అందరూ బాగా ఆడారు ఐతరంపేట టీం. మీకు నేనైతే చాలా అభినందనలు తెలుపుతున్నాను. ఇంకా బాగా ఆడి ముందుకెళ్ళాలని చెప్పేసి ఐతరంపేట వారికి, అదేవిధంగా కోటమామిళ్ళ వారికి కూడా ఏమంటే మరీ మీరు బాధపడద్దు, ఇంకా నెక్స్ట్ మళ్ళా ముందుకెళ్తారు. మంచి ఫీల్డ్, మంచి బ్యాట్మెన్స్ ఉన్నారు. కొంచెం ఫీల్డింగ్ కొంచెం లైట్గా మీరు చేసుకుంటే బాగా మూవ్ అవుతారు, మంచి నెక్స్ట్ విన్నర్స్ మీరే అవుతారు. కాబట్టి ఇదే విధంగా ఇక్కడ మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతులు ఇచ్చిన వారందరికీ ఈ ఐపీపీఎస్ తరఫున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కాబట్టి మీరందరూ ఇంకా ముందుకెళ్ళి బాగా మంచి పదవి, మంచి అంటే ఈ ఐపీపీఎస్ను ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని, దానికి ఐపీపీఎస్ తరఫున నేను ఇంకా దేనికైనా సపోర్ట్గా నిలుస్తానని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరికీ, ఇక్కడ వచ్చేసిన అందరికీ నా యొక్క పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఫోన్ చేస్తాడు పో. చక్కగా చదివిస్తారు. మీ సపోర్ట్ ఎప్పుడు మాకుంటుంది. అలానే ముందు ముందు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మన సర్పంచ్ అన్న.